రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబానికి సంఘీభావం తెలియజేయటకు కావలికి ఈ రోజు మాజీ మంత్రులు కాకాని, కారుమూరి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి రాకను అడ్డుకున్న పోలీసులు. కావలి ఎమ్మెల్యే, నెల్లూరు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాజీ మంత్రి కాకానికి మాటల యుద్ధంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు ఈ చర్యలు చేపట్టామని పోలీసులు వెల్లడి. వైసిపి నాయకులు, టీడీపీ శ్రేణుల మధ్య పట్టణంలో టెన్షన్ వాతావరణం. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సూచనలతో పోలీసులు అప్రమత్తం. అనుమతి నిరాకరణ. వైసీపీ నేతలు, శ్రేణులు కదలికలపై ముమ్మర ఆరా.
టూ మచ్గా ఉందండి మరీను. వచ్చే వాళ్ళందరికీ అడ్డంకులేనా? లోపలికి వెళ్తే మేడం ప్రెస్ మీట్లో కూర్చోడానికి పోతున్నావా, జస్ట్ మాట మాట్లాడి వెళ్ళిపోతావయ్యా మేడం అంటే లోపలికి పోనివ్వడం లేదు. అక్కడ నుంచి ఆ రూట్ కాదంటే మళ్ళీ ఈ రూట్ పంపించారు.
కాదు అంటున్నా, ఈ రోజుకి లేదు డబ్బు. రోజు కాదనట్లేదండి, ఈ ఒక్క రోజు
టూ మచ్గా ఉందండి మరీను. వచ్చే వాళ్ళందరికీ అడ్డంకులేనా? లోపలికి వెళ్తే మేడం ప్రెస్ మీట్లో కూర్చోడానికి పోతున్నావా, జస్ట్ మాట మాట్లాడి వెళ్ళిపోతావయ్యా మేడం అంటే లోపలికి పోనివ్వడం లేదు. అక్కడ నుంచి ఆ రూట్ కాదంటే మళ్ళీ ఈ రూట్ పంపించారు.
కాదు అంటున్నా, ఈ రోజుకి లేదు డబ్బు. రోజు కాదనట్లేదండి, ఈ ఒక్క రోజు
రేపు రండి, రేపు వచ్చి
ఈ రోజు కాదండి,
రేపండి.